అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న కౌశల్యం వర్క్ ఫ్రమ్ హోమ్ అసెస్మెంట్ విషయంలో మరొక కీలక అప్డేట్ అయితే బయటకు రావడం జరిగిందండి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మూడో బ్యాచ్ అసెస్మెంట్ షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ షెడ్యూల్ లిస్ట్ని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ అధికారులకైతే పంపించడం జరిగింది. ఈ వారం ఎవరెవరు అసెస్మెంట్ రాయాలి అనేది పూర్తి వివరాలు ఆ లిస్ట్లో ఉంటాయండి. కాబట్టి మీ పేరు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలి అంటే మీరు తప్పనిసరిగా మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న డిజిటల్ అసిస్టెంట్ లేదా వార్డు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ని అడగాల్సి ఉంటుంది. వాళ్ళు మీ పేరు షెడ్యూల్లో ఉంటే చెప్తారు, లేదంటే లేదని చెప్తారు. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కింద కనపడుతున్న లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు నాకు మోటివేటివ్గా అయితే ఉంటుంది. అలాగే దాంతోపాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అతి తక్కువ ధరకే మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, కిచెన్ ఐటమ్స్ కానీ, ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ అతి తక్కువ ధరకే ఎక్కువ డిస్కౌంట్లు అయితే మనకి రావడం జరుగుతుంది. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ అయితే ఇచ్చాను. మీకు అవసరం ఉంటే ఒకసారి లింక్స్ని క్లిక్ చేసి చెక్అవుట్ చేసి బై చేయొచ్చు. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇక షెడ్యూల్ వివరాల విషయానికి వస్తే ఈ రోజు నుంచి డిసెంబర్ 19వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,43,000 మందికి అభ్యర్థులకు కౌశలం అసెస్మెంట్ జరగబోతున్నాయండి. ఈ అసెస్మెంట్స్ అన్నీ కూడా పూర్తి గ్రామ వార్డు సచివాలయంలోనే నిర్వహించబడతాయి. పరీక్షల టైమింగ్ 2 స్లాట్లుగా అయితే ఉంటాయండి. ఒకటి ఉదయం 11 గంటలకు, ఇంకోటి మధ్యాహ్నం 3 గంటలకు జరగడం జరుగుతుంది. ప్రతి స్లాట్లో ఒక అభ్యర్థి మాత్రమే అసెస్మెంట్ రాసే అవకాశం ఉంది. అసెస్మెంట్ సమయంలో ఒకవేళ టెక్నికల్ సమస్యలు వస్తే మీరైతే భయపడిన అవసరం లేదండి. అటువంటి సందర్భాల్లో ప్రభుత్వం మీకు రీషెడ్యూల్ అనే ఆప్షన్ అయితే ఇస్తుంది. దాని ద్వారా మళ్ళీ మీరు ఎగ్జామ్ అయితే రాయొచ్చు. ప్రభుత్వం విడుదల చేసిన గైడ్లైన్స్ ప్రకారం మొదటి షెడ్యూల్ మిస్ అయిన వారు లేదా టెక్నికల్ ఇష్యూ వల్ల అసెస్మెంట్ పూర్తి కాకపోతే 90 రోజుల్లోపు ఖాళీ స్లాట్లు ఉంటేనే మీకు మళ్ళీ రీషెడ్యూల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రీషెడ్యూల్ అయినా కూడా ఆ స్లాట్కి మీరు హాజరు కాకపోతే తదుపరి అసెస్మెంట్ షెడ్యూల్ వచ్చేసి 90 రోజుల వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అసెస్మెంట్ పూర్తి చేయడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే అది కంప్లీట్ అయితేనే మీకు work from home job process అన్నది తదుపరి దశకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది అడుగుతున్న ముఖ్యమైన ప్రశ్న కోసం మాట్లాడుకుందామండి. చాలామంది చెప్తున్న సమస్య ఏంటి అంటే అసెస్మెంట్ రాస్తున్న సమయంలో టెక్నికల్ ఇష్యూ వస్తున్నాయని, అలాంటప్పుడు మళ్ళీ ఛాన్స్ ఇస్తారా లేదా అని. దీనికి సమాధానంగా స్పష్టంగా చెప్తున్నాను, రీషెడ్యూల్ అనేది ఖచ్చితంగా అయితే చేస్తారండి. అది ప్రభుత్వం స్పష్టంగా అయితే తెలియజేయడం జరిగింది. మరొక ప్రశ్న ఏంటి అంటే, ఇంటి నుంచే అసెస్మెంట్ రాయొచ్చా అని అడగడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రభుత్వం తాజాగా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటి నుంచే అసెస్మెంట్ రాయడానికి అవకాశం లేదండి. ఎందుకంటే అసెస్మెంట్లో లొకేషన్ ట్రాకింగ్ అనేది చేయడం జరుగుతుంది కాబట్టి మీరు తప్పనిసరిగా సచివాలయం దగ్గర నుంచి అసెస్మెంట్ రాయాల్సి ఉంటుంది. మీకు కావాలి అంటే మీ సొంత ల్యాప్టాప్ తీసుకెళ్ళి కూడా అక్కడ అసెస్మెంట్ అనేది రాయొచ్చు. సచివాలయం పరిసర ప్రాంతాల్లో మీ ఇల్లు ఉంటే అక్కడి నుంచి కూడా రాయొచ్చు. కానీ లొకేషన్ సచివాలయం దగ్గర మాత్రమే ఉండాలండి. అప్పుడే మీకు అసెస్మెంట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక కమ్యూనికేషన్ స్కిల్స్ అసెస్మెంట్ గురించి చాలామంది భయపడుతున్నారు. కానీ నిజం చెప్పాలంటే ఈ సెషన్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. కమ్యూనికేషన్ స్కిల్స్లో అడిగే ప్రశ్నలు చాలా సింపుల్గా ఉంటాయి, పెద్ద కష్టమేమీ కాదండి. ఇప్పటికే యూట్యూబ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ కౌశల్యం ఎగ్జామ్ గురించి చాలా వీడియోలు ఉన్నాయండి. మన ఛానల్లో కూడా ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో కూడా నేను కౌశల్యం కమ్యూనికేషన్ టెస్ట్లో ఏ క్వశ్చన్స్ అడుగుతారు అన్నది నేను చెప్పడం జరిగింది. అవి కూడా చూసి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పుడు అసలు స్కిల్ అసెస్మెంట్ గురించి మాట్లాడుకుంటే అది మొత్తం 45 నిమిషాలు ఉంటుందండి. 30 క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ఇక్కడ కొంతమందికి పేపర్ టఫ్గా అనిపిస్తుందండి. ముఖ్యంగా బీటెక్ లేదా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు కొంత టెక్నికల్గా అయితే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అందువల్ల మీకు క్వశ్చన్స్ అయితే టఫ్ అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ టైప్ చేయాల్సిన ప్రశ్నలు కూడా వస్తున్నాయండి. చివరి 5 ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అవి సాధారణంగా మీ ఎడ్యుకేషన్ బ్రాంచ్ ఏంటి, బీటెక్ అయితే బీటెక్, బీకామ్ అయితే బీకామ్ సంబంధించిన క్వశ్చన్లు అయితే వస్తున్నాయి. అంటే మీరు చదివిన డిగ్రీ లేదా బ్రాంచ్ ఆధారంగా ప్రశ్నలు అయితే వస్తున్నాయి. మిగతావి logical, reasoning, verbal, non verbal లాంటి క్వశ్చన్స్ అయితే జనరల్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఇక పాస్ మార్కుల విషయానికి వస్తే స్కోర్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పాస్ పర్సెంటేజ్ లేదా మార్కులు డైరెక్ట్గా చూపించడం జరగట్లేదండి. అసెస్మెంట్ పూర్తయ్యాక మీ స్కోర్, పాయింట్స్ అండ్ రాష్ట్ర వ్యాప్తంగా మీ ర్యాంక్ మాత్రమే చూపిస్తున్నారు. అంతే తప్ప ఎన్ని మార్కులు వచ్చాయన్నది మీకు వివరాలు అన్నవి చూపించట్లేదు. లాగిన్ అయ్యాక మీకు communication assessment, skill assessment complete అయ్యాయి అని మాత్రమే స్టేటస్ చూపిస్తుంది. ఎందుకు ఈ విధంగా చూపిస్తుంది అంటే మీ ర్యాంక్ ఎక్కువ వస్తే తొందరగా మీకు జాబ్ రెఫరెన్స్లు అన్నవి రావడం జరుగుతుంది. అందుకే ఎక్కువ బాగా స్కోర్ చేసి ఎక్కువ పర్సెంటేజ్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. అసెస్మెంట్ పూర్తయ్యాక తదుపరి ప్రాసెస్ ఏంటి అంటే మీకు కొన్ని రికమెండేషన్ జాబ్స్ చూపిస్తారు. కానీ ఆ జాబ్స్కి కౌశల్యం వెబ్సైట్ నుంచే అప్లై చేసుకునే అవకాశం లేదండి. మీరు క్లిక్ చేస్తే అది నౌకరీ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవడం జరుగుతుంది. కాబట్టి నౌకరీలో మీరు తప్పనిసరిగా జాబ్ సీకర్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంతో పాటుగా రెజ్యూమ్ అప్లోడ్ చేయాలి. అక్కడి నుంచే జాబ్స్కి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. మీకు ఒకవేళ మంచి ర్యాంక్ వచ్చి జాబ్ రికమెండేషన్స్ వచ్చాయి, మీకు నౌకరీ ఎలా క్రియేట్ చేసుకోవాలి తెలియకపోతే నాకు కామెంట్లో తెలియచేయండి. నేను సెపరేట్గా ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియో ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఏ విధంగా జాబ్స్కి అప్లై చేసుకుంటే ఫాస్ట్గా వస్తాయి జాబ్స్ అన్నవి నేను కూడా సెపరేట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ జాబ్స్ అన్నీ కూడా ప్రైవేట్ కంపెనీలకు సంబంధించినవేనండి. ప్రభుత్వం కేవలం ఒక ప్లాట్ఫామ్గా మాత్రమే పనిచేస్తుంది, అంటే మధ్య వ్యక్తిగా మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలతో కలిసి జాబ్ రికమెండేషన్స్ ఇస్తుంది. కొన్ని జాబ్స్ ఇతర రాష్ట్రాలకు సంబంధించినవి కూడా ఉండొచ్చు. కాబట్టి లొకేషన్ చూసుకొని మీరైతే అప్లై చేసుకోండి. అప్లై చేసుకునే ముందు మొత్తానికి చెప్పాలి అంటే ప్రభుత్వం అసెస్మెంట్ ప్లాట్ఫామ్ ఇచ్చింది, కానీ ఉద్యోగాలు అప్లై చేయాలి అంటే ప్రైవేట్ జాబ్ పోర్టల్స్ మీదే డిపెండ్ అవ్వాల్సి ఉంది. భవిష్యత్తులో ప్రభుత్వం నేరుగా కౌశల్యం నుంచే అప్లై చేసుకునే ఫెసిలిటీ కూడా తీసుకురాబోతుంది. అప్పుడు నిజంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్పై పూర్తి నమ్మకం పెరిగే అవకాశం ఉంది. ఈ విషయాలన్నిటిపై నేను మరొక వీడియోలో ఇంకా డీటెయిల్గా అయితే చెప్తాను మీ అందరికీ. ఈ విధంగా కౌశల్యం అసెస్మెంట్ సంబంధించిన ప్రాసెస్ అండ్ ఎగ్జామ్ తర్వాత జరిగే ప్రాసెస్ ఈ విధంగా అయితే మీకు ఉంటుందండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ ఎగ్జామ్లో కానీ, ఎగ్జామ్ తర్వాత ప్రాసెస్లో కానీ, జాబ్ అప్లై చేసుకునే ప్రాసెస్లో కానీ డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. నేను ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను అండ్ సెపరేట్ వీడియో కూడా చేస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.